మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం vemulawada పట్టణంలో రాష్ట్ర ప్రభుత్వం డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళా పోస్టర్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ ఈ నెల 25వ తేదీన vemulawada పట్టణంలోని మహాలింగేశ్వర గార్డెన్స్ లో ఉదయం 10 గంటల నుంచి నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళాను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. నిరుద్యోగ యువతి యువకులు ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలన్నారు. హైదరాబాద్ నుంచి సుమారు 50కి పైగా కంపెనీలు వస్తున్నాయని, ఎంపికైన వారికి ఈ రోజు నియామక పత్రాలు అందిస్తామని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో యువతకు తోడ్పాటు అందించేలా రాష్ట్ర ప్రభుత్వం స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తుందని తెలిపారు.
దాదాపు ఒక 50-60 కంపెనీలు వస్తాయి సార్, ప్రైవేట్ కంపెనీలు.
నిరుద్యోగ యువతీ యువకులకు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పక్షాన rajannasiricilla జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం తరపున vemulawada నియోజకవర్గ కేంద్రంలోని మహాలింగేశ్వర గార్డెన్లో వచ్చే ఆదివారం 25వ తేదీ ఉదయం 10 గంటలకు ఓ జాబ్ మేళాను నిరుద్యోగ యువతీ యువకుల కోసం ఏర్పాటు చేయననేది ప్రభుత్వ పక్షాన ఎంప్లాయ్మెంట్ అధికారి rajannasiricilla జిల్లాకు సంబంధించినటువంటి ఎంప్లాయ్మెంట్ శాఖ సంబంధించిన అధికారి రాఘవేందర్ గారు ఈ కార్యక్రమాన్ని అధికారికంగా ప్రభుత్వం పక్షాన నెరవేర్చేటువంటి కార్యక్రమం. హైదరాబాద్ నుంచి సుమారు 30 నుంచి 35 కంపెనీలు, ఇతర ప్రాంతాల నుంచి ఒక 20 నుంచి 25, మొత్తం 50 నుంచి 60 వరకు కూడా ఆనాడు నిరుద్యోగుల నుండి దరఖాస్తులు స్వీకరించి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఓ 70% ఉద్యోగాలు, ఓ 30% ఉద్యోగాలు స్థానికంగా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ సుమారు 1500 మందికి ఉద్యోగ కల్పన చేయాలని చెప్పే లక్ష్యంలో భాగంగా ఈ మెగా జాబ్ మేళాను vemulawada నియోజకవర్గ కేంద్రంలో ప్రభుత్వం పక్షాన vemulawada ప్రాంతంలో ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులను దృష్టిలో పెట్టుకొని ఈ జాబ్ మేళాను ఈ vemulawada పట్టణంలోని మహాలింగేశ్వర గార్డెన్లో ఆదివారం 25వ తేదీ ఉదయం 10 గంటలకు ఏర్పాటు చేయనున్నది. దీనికి 10వ తరగతి ఆపై చదివిన చదువులు చదువుకున్న వాళ్ళందరూ కూడా వచ్చి ఆయా కంపెనీలు వచ్చి కౌంటర్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. 10 గంటలకి వచ్చి ఆయా కౌంటర్లో ఔత్సాహిక ఉపాధి పొందాలనుకున్న వారు, ఏ ఏ రంగంలో ఉపాధి కావాలనుకుంటున్న వాళ్ళు ఆయా కౌంటర్లలో మీ దరఖాస్తును స్వీకరించినట్టయితే సాయంత్రంలోగానే ఇంచుమించు 1500 ఉద్యోగ జాబ్ కార్డులను కూడా ఉద్యోగ అర్హతకు సంబంధించిన కూడా ఇవ్వాలని చెప్పి, నియామకం సంబంధించి ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రత్యేక, సంజయ్ కుమార్ జా గారు కూడా ప్రత్యేక దృష్టి పెడతారు జరుగుతూ ఉంది. జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్బాబు గారు, పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ చూపెట్టి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మాట ఈ సందర్భం చెప్తూ, ఉత్సాహికంగా ఏ ఏ జాబ్ చేయాలనుకుంటున్న వాటిలో మీరు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా సుమారు 50 నుంచి 60 కంపెనీల వరకు రాబోతా ఉన్నాయి. ఆ కంపెనీలలో మీకు ఉద్యోగాలు వచ్చేటువంటి ఏర్పాటును ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన vemulawada ప్రాంతం నుంచి శాసనసభ్యుడిగా మీకు సేవ కోసం ఎంపిక కాబడినటువంటి మేము మీకోసం ఏర్పాటు చేస్తున్న దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా, వినియోగించుకోవాల్సిందిగా ఈ శిబిరంలో ఈ మెగా జాబ్ మేళాలో పాల్గొని ఉద్యోగాన్ని సంపాదించుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా యువతి.